రామరాజు తన పెద్ద కొడుకుకి సంబంధం చూడడానికి వేదవతిని తీసుకొని వెళ్తూ ఉంటాడు. ఇంతలో ఇంట్లో ఉన్న వాళ్ళందరూ చాలా సంతోషంగా క్షేమంగా వెళ్ళి లాభంగా రండి అత్తయ్య, బాయ్ అత్తయ్య, బాయ్ మామయ్య అని చెప్పేసి అయితే అందరూ అంటూ ఉంటారు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రామరాజు వేదవతి వాళ్ళు అయితే చాలా సంతోషిస్తూ ఉంటారు. ఇంతలో రామరాజు వేదవతిని తీసుకొని బండి మీద సంబంధం కోసమని వెళ్ బయలుదేరుతూ ఉంటాడు. అది చూసిన భద్రావతి వీళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు, ఇంత సంతోషంగా వెళ్తున్నారు, ఏదో జరుగుతుంది ఆ ఇంట్లో అని చెప్పేసి అయితే చాలా కోపంగా వాళ్ళిద్దరినీ చూస్తూ ఉంటుంది. ఇంతలో రామరాజు వేదవతి తన పెద్ద కొడుకు కోసం అని చెప్పి అమ్మాయిని చూడడానికి వేరే వాళ్ళ ఇంటికి వచ్చి ఆ అమ్మాయిని చూసి, ఏవండి చాలా బాగుంది కదా అమ్మాయి, మన పెద్దోడికి సరిగ్గా సరిపోతుంది, ఇద్దరూ లక్షణంగా ఉంటారు అని చెప్పేసి అయితే ఆ అమ్మాయిని చూసి అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రామరాజు కూడా అవును చాలా బాగుంది, ఈ సంబంధం ఒప్పుకుంటే మనకి పెద్దోడికి ఇంకా అంతా సవ్యంగా అయిపోయినట్టే అని చెప్పేసి అయితే అనుకుంటూ మాట్లాడుకొని అక్కడి నుండి ఇంటికి వచ్చేస్తూ ఉంటారు. ఇంతలో ఇంట్లో ఉన్న వాళ్ళందరూ చాలా సంతోషంగా ఫోటోషూట్ని ఏర్పాటు చేసుకుంటూ ఉంటారు. ఆ బైక్ దిగి రామరాజు చాలా కోపంగా అక్కడి నుండి వస్తూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే బావ బావ బావొచ్చాడు అని చెప్పేసి అయితే వాళ్ళ బావ వాళ్ళ బావని చూసి బావొచ్చాడో లప్ప బావొచ్చాడు, ఎంత బాగున్నాడో లప్ప బాగున్నాడు అని చెప్పేసి అయితే పాట పాడుకొని అక్కడికి వస్తూ ఉంటాడు. అది చూసిన రామరాజు మాత్రం చాలా కోపంగా అందరినీ చూస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ బావ మాత్రం, బావ నేనే ఇదంతా చేశాను, ఇదంతా ఏర్పాటు చేసింది నేనే, ఫోటోషూట్ని చూడు ఎంత బాగా ఏర్పాటు చేశానో అని చెప్పేసి అయితే గెంతుకుంటూ రామరాజు దగ్గరికి వస్తూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న రామరాజు మాత్రం చాలా కోపంగా వాళ్ళ బావ చంప మీద కొడుతూ ఉంటాడు. ఇంతలో అది చూసి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఏంటి ఇలా చేశారు అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ బావ మాత్రం, ఏంటి బావ ఫోటోషూట్ నీకు నచ్చలేదా, లేదంటే ఏదైనా జరిగిందా, ఎందుకు బావ ఇలా కొట్టావు అని చెప్పేసి అయితే చాలా బాధతో అడుగుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న రామరాజు మాత్రం చాలా కోపంగా వాళ్ళ బావని చూసి మర్యాదగా ఇవన్నీ తీయించేరా ఇక్కడి నుండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే చాలా బాధపడుతూ ఉంటారు. ఇంతలో వేదవతి బయటకు వచ్చి అదంతా చూసి చాలా సంతోషిస్తూ ఉంటుంది. If you like this video please like, share and subscribe friends.